సోనూ సింగ్ వల్ల కోటి రూపాయలు నష్టం జరిగిందట ఆ ఫాల్దిగానికి అంటే కోటి రూపాయల వరకు దందా చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు ఇవాళ కోటి రూపాయల దందా నష్టం చేస్తారు పక్క నష్టం ఈ పంత మరదం తరాలు వ్యాపారానికి నష్టం వచ్చిందని పోలీసులు భావిస్తున్నారు కానీ కానీ మనిషిని చంపి బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్లు పెట్టి కోటి రూపాయల దంద చేస్తున్నప్పుడు కూడా పోలీసుల చెక్ పోస్టులు ఏమైనాయి పోలీసులు ఎందుకు అడుచుకుంటలేరు రివాల్వర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి గురించి మాట్లాడు కాల్పులు జరిపిన దాని గురించి మాట్లాడు దాని గురించి మాట్లాడకుండా ఐదు లక్షలు డిమాండ్ చేసిందట కోటి రూపాయల నష్టం చేసిందట అందుకే కాల్పులు జరిపినట అంటే నిందితు సమర్థిస్తున్నారు మీద మీ బతికేందుకే ప్రభుత్వం బొట్టు పెట్టి పూజ చేసిన కేసీఆర్ కట్టాడు రేవేంద్రుడి కదా చేస్తున్నాడు కేసీఆర్ గిరే గోవాను పెట్టి పూజ చేసిండు యాగాలకు ముందు గోవధనం నిషేధాడు అమలు చేయడానికి వదిస్తే కూడా భజన కార్యకర్తలు దాడి చేస్తూ కేసులు వలుసుకోలే పోయి పాపం దలిగింది పాపం పండింది ఫామ్ హౌస్ లో పడ్డాడు ఇవాళ ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ గదే జరుగుతుంది ఇవాళ మీరు ఓట్ల కోసం కక్కుర్తి పడితే హిందువుల మనోబాధి దెబ్బతీసే ప్రయత్నం చేస్తే హిందువుల దైవాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తే హిందూ ధర్మాన్ని హేళన చేసే ప్రయత్నం చేస్తే గోరక్షకులు అవమానపరిచే ప్రయత్నం చేస్తే గోరక్షకులు తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే మీకు కేసీఆర్ కు పట్టిన గతి కంటే హీనంగా పడుతాయని విషయాన్ని గుర్తుంచుకో